శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సర్దార్ పాపన్న జీవిత కాలంలో ఒక ఆశయం కోసం పనిచేసి వ్యవస్థీకృత అధికారాన్ని భగ్నం చేసి అధికారంలో అందరికీ వాటా రావాలన్న ఉద్దేశంతో రోజు సైన్యాన్ని సమకూర్చుకొని మొఘల్ సామ్రాజ్యం మీద తిరుగుబాటు చేశాడు సర్దార్ పాపన్న గారు శివాజీ మహారాజ్ మరియు ఔరంగజేబుకు సమకాలికుడు ఔరంగజేబు చనిపోయిన తర్వాత గోల్కొండ కోటను కూడా స్వాధీనం చేసుకొని ఏడు నెలల పాటు గోల్కొండ ప్రాంతాన్ని పరిపాలన చేశారు అంతేకాకుండా చరిత్రకారులు సర్దార్ పాపన్న గురించి మాట్లాడుతూ రాబిన్హుడ్గా వారిని అభినందించారు జమీందారులు ధనవంతులు వాళ్ళ సంపదను పేద వర్గాలకు పంచిపెట్టాలి అని చెప్పి కాల్ మార్క్స్ రాకంటే ముందే సంపద పంచాలి అన్న ఒక సిద్ధాంతాన్ని తెరమీదకి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో అధికారంలో సంపదలో బడుగు బలైన వర్గాలకు సముచితమైన స్థానం కల్పించాలని చెప్పి ఒక గొప్ప పోరాటాన్ని కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది నలభై రెండు శాతం లోకల్ బాడీస్లో బీసీలకు రిజర్వేషన్ చేయాలి అని చెప్పి చట్టసభలలో తీర్మానం చేసి ఢిల్లీ వేదిక కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నామంటే దానికి స్ఫూర్తి సర్వ సర్దార్ సర్వాయి పాపన్న లాంటి మహనీయుల పోరాటం వారిచ్చిన స్ఫూర్తితోటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ముందుకు పోతూ ఉన్నారు దీన్ని అడ్డం చెప్పే పార్టీలు చాలా వస్తూ ఉన్నాయి అందుకే నేను బీసీ వర్గాలను ఒకటే కోరుతూ ఉన్నా మనసు పెట్టి ఆలోచన చేయండి ఈరోజు సర్దార్ పాపన్న మూడు వందల డెబ్బై ఐదో జయంతి సందర్భంగా ఏ ఆశయాల కోసం ఏ అధికారం కోసం పాపన్న పోరాటం చేసి ప్రాణాలు అర్పించిండో ఆ బాటలో ఈరోజు ఎవరు ప్రయాణం చేస్తూ ఉన్నారు వారి ఆశయాలను ముందుకు తీసుకోవడానికి ఎవరు చిత్తశుద్ధితోడి కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారనేది ప్రతి బీసీ బిడ్డ ప్రతి బడుగు బలహీన వర్గాల బిడ్డ కూడా ఈరోజు ఆలోచన చేయాలి అందుకే మళ్ళీ ఒకసారి అధికార వికేంద్రీకరణ జరగాలే అధికారం అందరికీ కూడా అందాలే కొద్దిమంది గుప్పిట్లో కొన్ని కుటుంబాల గుప్పిట్లో అధికారం ఉండకూడదు అన్న సూత్రాన్ని ఈరోజు మా ప్రభుత్వం తూచా తప్పకుండా ముందుకు తీసుకెళ్తా ఉంది మా భవిష్యత్తులో కూడా వారి ఆశయ సాధన కోసం మేమందరం కూడా కలిసి కొట్లాడతామని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం